నంద్యాల జిల్లా వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు సోమవారం నుంచి ప్రారంభమైనవి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 66,317 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు సోమవారం నుంచి ప్రారంభమైనవి. సుమారు 66,317 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి అసాంఘిక చర్యలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు చేశారు. వేసవి కాలం నీటి సమస్య ఎదుర్కోకుండా తగిన వసతులు ఏర్పాటు చేశారు. 10వ తరగతి పరీక్ష హాల్ టికెట్ కలిగిన విద్యార్థులకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించారు. ఎటువంటి మాస్ కాపీయింగ్ జరగకుండా కట్టుదిట్టమైన చర్యలతో పాటు పరీక్షా కేంద్రాల సమీపంలోని జిరాక్స్ సెంటర్లను బంద్ చేయించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 130 కేంద్రాలలో 25,542 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. జిల్లాలో 6 సమస్యాత్మక కేంద్రాలను గుర్తించారు. సీసీ కెమెరాలతో పాటు డ్రోన్లను ఏర్పాటు చేశారు. ఉదయం 9:30 నుంచి 12:30 వరకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద అందుబాటులో వైద్య సిబ్బందిని నియమించారు. మహానంది మండల పరిధిలోని 4 పరీక్షా కేంద్రాలలో 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తున్నారు. మండల పరిధిలో సుమారు 539 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. బండి ఆత్మకూరు మండల పరిధిలోని 3 పరీక్షా కేంద్రాలలో 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. మండల పరిధిలో సుమారు 524 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. పాణ్యం మండల పరిధిలోని పరీక్షా కేంద్రాలలో 1185 మంది 10వ తరగతి పరీక్షలు రాస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నారు.
ఆళ్లగడ్డ పట్టణంలోని 6 పరీక్షా కేంద్రాలలో 1366 మంది పరీక్షలు రాస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కోకుండా వసతులు ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద వైద్య సిబ్బందిని నియమించారు. బనగానపల్లి పట్టణంలోని 6 పరీక్షా కేంద్రాలలో 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా తగిన వసతులు ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.